Tollywood యువ హీరో akkineni akhil నిశ్చితార్థం గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. ఎలాంటి హడావిడి లేకుండా ఉన్నట్టుండి నిశ్చితార్థం చేసుకున్నారు. నాగార్జున అఖిల్ ఫోటోస్ షేర్ చేయడం సంచలనంగా మారింది. తాజాగా తెలిసిన మరో విషయం ఏంటంటే అఖిల్ కాబోయే భార్య జైనబ్ ravdjee తండ్రి జుల్ఫీ రవ్జీది మామూలు బ్యాక్గ్రౌండ్ కాదట. మిడిల్ ఈస్ట్ దేశాల్లోనే ఆయన ఒక పెద్ద రియల్ ఎస్టేట్ టైకూన్ అంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. వేలాది కోట్లకు పడగలెత్తిన బిగ్ బిజినెస్ మ్యాన్ గా చర్చ సాగుతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఏళ్లకు పైగా అనుభవం ఉన్నట్టు పలు అంతర్జాతీయ వార్తా పత్రికలు కథనాలు ప్రచురించాయి. జగన్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సలహాదారుగా కూడా పనిచేసినట్టు మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా కూడా పనిచేశారు జుల్ఫీ రవ్జీ. జుల్ఫీ రవ్జీని రెండు వేల పంతొమ్మిది నవంబర్ పదమూడున ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమిస్తూ జగన్ ప్రభుత్వం అప్పట్లో జీవో కూడా జారీ చేసింది. ఈ జీవో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. జెడ్ఆర్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు చైర్మన్ ఎండీగా జుల్ఫీ రవ్జీ కుమారుడు zainab ravdjee వ్యవహరిస్తున్నారు. నిర్మాణ రంగంలో అగ్రగామిగా పేరుగాంచిన పారిశ్రామికవేత్తగా జుల్ఫీ రవ్జీ కొనసాగుతున్నారు. గత వైసీపీ హయాంలో ఏపీలో పదమూడు ట్రిలియన్స్ పెట్టుబడులు పెట్టేందుకు ఈ సంస్థతో అప్పటి ముఖ్యమంత్రి జగన్ మూడు వందల యాభై రెండుకు పైగా ఎంఓయూలు కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. IT రంగంలో ముందుకు సాగేందుకు కొన్ని కీలక ప్రాజెక్ట్స్ కూడా నెలకొల్పడం కోసం గార్డియన్ డేటా సెంటర్స్ తో కలిసి ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. అంతేకాకుండా అరేబియన్ దేశాలతో కూడా జుల్ఫీ రవ్జీ కుమారుడు zainab ravdjeeకి సత్సంబంధాలే ఉన్నాయి. గతంలో యుఏఈ డిప్యూటీ రాయబారి Majid Ahmed Al Nikhailiwi deputy chief of mission తో జరిగిన సమ్మిట్ కు కూడా హాజరయ్యారు. అంతేకాకుండా నలభై దేశాలకు పైగా ప్రతినిధులతో సత్సంబంధాలు కలిగే అనేక ప్రాజెక్టులకు ఒప్పందం కుదుర్చుతుంది ఈ రవ్జీ కుటుంబం. అంతేకాకుండా ప్రపంచంలోని పునరుత్పాదక రంగంలో తొమ్మిది ట్రిలియన్స్ కు పైగా పెట్టుబడులు పెట్టిన అతిపెద్ద సంస్థగా నిలిచింది. ఈ సంస్థలో దాదాపుగా లక్ష ఎనభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. అఖిల్ గతంలో పెళ్లి ఫిక్స్ అయ్యే అర్ధాంతరంగా కొన్ని అనివార్య కారణాల వల్ల రద్దయింది. గతంలో రద్దయితే అయ్యింది, కానీ ఈసారి జాక్ పాట్ కొట్టాడని అటు అక్కినేని అభిమానులు, ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన వర్గాలు ఆనందాన్నైతే వ్యక్తం చేస్తున్నాయి. ఇక అఖిల్ కు కాబోయే భార్య zainab ravdjee విషయానికొస్తే కార్పొరేట్ ప్రపంచానికి దూరంగా తన సొంత గుర్తింపును చాటుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే కళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇంప్రెషనిస్టిక్ పెయింటింగ్లు వేస్తూ అనేక ప్రదర్శనలు ఇస్తుంది. రెండు వేల పన్నెండులో హైదరాబాద్లో ప్రదర్శించబడిన రిఫ్లెక్షన్స్ పెయింటింగ్ అత్యంత ముఖ్యమైన సేకరణలో ఒకటిగా నిలిచింది. సృజనాత్మకత, సంస్కృతి ఈ రెండింటి పట్ల ఆమెకు ఉన్న అభిరుచి ఒక ప్రత్యేకమైన గుర్తింపును, వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేస్తోంది. అంతేకాకుండా ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాను మంచి ఖ్యాతి గడించింది.
ఇండియాలోనే కాకుండా దుబాయ్, లండన్లోనూ ఆర్టిస్ట్గా ఆమెకు మంచి పేరుంది. ఆమె వేసే పెయింటింగ్స్ కి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కుతాయి. అంతేకాకుండా ఆమె మోడలింగ్ కూడా చేస్తున్నట్టు సమాచారం. ఆమె ప్రైవేట్ లైఫ్ ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అందుకే తన సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నిటినీ ప్రైవేట్లో పెట్టింది. దీన్ని బట్టి ఆమె సెలబ్రిటీ లైఫ్ కి ఎంత దూరంగా ఉంటారో అర్థమవుతోంది. అఖిల్ జైనాబ్ల మధ్య పరిచయం ఎలా ఏర్పడిందన్న సందేహాలు చాలా మందిలో రేకెత్తిస్తున్నాయి. జైనాబ్ అఖిల్ రెండేళ్లుగా డేటింగ్ చేస్తున్నారని, అప్పట్నుంచి వారి బంధం మరింత బలపడినట్టు తెలుస్తోంది. అఖిల్ కంటే జైనాబ్ తొమ్మిదేళ్లు పెద్దది కావడంతో వీరి మధ్య వయసు తేడా చర్చనీయాంశంగా మారింది. కానీ ప్రేమకు వయసు, రంగు, గుణం, లక్షణాలతో సంబంధం ఉండదని మరోసారి నిరూపించింది ఈ ప్రేమ జంట. దేశంలో చాలా మంది ఎక్కువ వయసున్న మహిళల్ని పెళ్లి చేసుకున్న దాఖలాలు లేకుండా పోలేదు. ఈ నేపథ్యంలోనే జైనాబ్ అఖిల్ వివాహం రెండు వేల ఇరవై ఐదులో జరిగే అవకాశం ఉందని సినీ వర్గాల్లో జోరుగా టాక్ అయితే నడుస్తోంది.